ప్రభునందు దేవుని పిల్లలారా, మూడవ దిన మోసే సుఖోపవాస కూడిక, నిర్గమకాండము మూడవ అధ్యాయము ధ్యానము. అంశము మండుచున్న పొద. ఏం చెప్పండి? మండుచున్న పొద. ఈ పొదను గురించి మనం అర్థం తెలుసుకొని ఈ అధ్యాయము ద్వారా దేవుని యొక్క ఉద్దేశాన్ని కూడా మనం నేర్చుకుందాము. చూడండి, పొద మండుతా ఉంది కానీ కాలిపోలేదు. అద్భుతాన్ని చూస్తామని మోసే ప్రవక్త అక్కడికి వెళ్ళినాడు. అక్కడ వెళ్ళిన తర్వాత కొన్ని సందర్భాలు, అక్కడ కొన్ని విషయాలు జరిగినాయి దేవునికి మోసే ప్రవక్తకు మధ్యలో. ఏది ఏమైనా పొద యొక్క ఆ మండుతూ కాలకుండా ఉండే అద్భుతాన్ని గురించి, అందుని బట్టి దేవుని యొక్క ఉద్దేశాన్ని గురించి మనము ఈరోజు నేర్చుకుంటున్నాం. దేవుని పిల్లారా, పొద మండుతా ఉంది కాలేదు అనే యొక్క మాటను బట్టి మనము చూస్తే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మరణం కూడా అలాగే కనబడుతుంది. మరణించినాడు కానీ మరణము ఆయన్ను సమాధిలో బంధించలేదు. ఆయన చెప్పినట్టుగా మూడవ దినాన్ని తిరిగి బ్రతికినాడు. అలాగే చనిపోయిన తర్వాత 3 దినాలు పాతాళలోకానికి వెళ్ళినాడు. పాతాళలోకం ఆయన్ను బంధించలేదు. దీన్ని బట్టి మనము చూసినట్లయితే ఈరోజు యేసు ప్రభు వారి యొక్క మరణాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, నమ్ముతారో, నా కొరకు దేవుడు యేసుక్రీస్తుకే లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచినాడని, వారిని కూడా మరణము సమాధిలో ఎక్కువ దినాలు ఉంచలేదు. ప్రభువు యొక్క రెండవ రాకడ దినం కంటే మించి ఒక సెకండ్ అయినా ఉంచలేదు. అవును దేవుని పిల్లారా, పాతాళము అసలు ఆయన నమ్మిన వారు రుచి చూడరు. ఇంకా చెప్పాలంటే పాతాళములో ఉన్న ఆత్మలు తీర్పు దినాన ఎంత మాత్రం తీర్పు పొంది నరకానికి వెళ్ళరు. ఇదే మండుచున్న పొద యొక్క భావము. ముఖ్యంగా ఇంకా చెప్పుకోవాలంటే ఎంతో ఉంటుంది, కానీ మనిషికి కావాల్సిన యొక్క మూడు మాటలే మండుచున్న పొద కాలలేదు అనే భావాన్ని గురించి తెలుసుకోవాల్సిన అవసరము చాలా ఉందని మీకు మూడు విషయాలు మీకు అర్థం చెప్పి ముందుకెళ్తున్నాను. నిజమే, అద్భుతాన్ని చూపించి అద్భుతం ద్వారా మోసేను అక్కడ నడిపించి గొల్ల మేపుతున్న ఆయనకు అక్కడ జరిగిన సందర్భాలు బట్టి ఈరోజు క్రైస్తవ సంఘానికి నేర్పాలనుకున్న మాటలు ఒక 7 మాటలు అక్కడ ఉన్నాయి. అవి మనం నేర్చుకోవాలి. అది ఏమిటంటే దేవుని పిల్లారా బాగా గమనించండి. 33వ అధ్యాయం 1వ వచనంలో మోసే మందను మేపుతున్నట్లు మనము చూడగలము. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనములో మందను ఎందుకు మేపాలి అయినా? అసల్లో ఆ యొక్క హోరేబు పర్వతము కింద అరణ్యములో ఆ కొండపైన ఎందుకు మందను మేపాలి అన్న విషయాన్ని మనము గమనిస్తే ఆయన ఎవరు? 40 ఏళ్ళు రాజభవనములో ఆ కోటలో, రాజులున్న ఆ కోటలో ఉండి అనేక విద్యలు నేర్చుకొని ఒక గొప్ప వీరుడైన ఐగుప్తీయులకు ఎవరికి లేని ప్రవీణత ఆయన సంపాదించినట్లు మనం చూడగలము. అయినా ఆయన అక్కడికి ఎందుకు రావాలి? హోరేబు పర్వతం దగ్గరికి ఎందుకు గొర్రెలు మేపాలి? ఆ కష్టం ఎందుకు చేయాలి? 40 ఏండ్లు అంటే ఆ 40 ఏండ్లు దేవుడు ఆయనకు ఒక పని పెట్టబోతున్నాడు. ఐగుప్తులో నేర్చుకున్న విద్యలు సరిపోవు దానికి. 40 ఏండ్లు శ్రమపడాలి, గొర్రెలు మేపాలి, అనేక విధాలుగా దేవుడు శిక్షణ ఆయనకి ఇవ్వాలి. దేవుని దగ్గర నేర్చుకోవాలనే ఉద్దేశంతో దేవుడు అలాగే అక్కడికి పంపించి అనేక విషయాలు అక్కడ నేర్పుతూ వస్తున్నాడు.
అలాగే మాటను బట్టి చూస్తే అసలు దేవుని దగ్గర నేర్చుకోవడానికి ఈరోజు క్రైస్తవంలో కూడా దేవుడు పిలిస్తే వచ్చినారే కానీ వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వారు కాదు. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా దగ్గరికి రండి, మీ భారము మీ కాడి నా మీద మోపండి, నా దగ్గర నేర్చుకోండి, మీకు విశ్రాంతి కలుగుతుందన్నాడు. మత్తయి సువార్త 11 అధ్యాయం 28-29 వచనంలో. అలాగే పిలువబడిన తర్వాత మోసేకు నేర్పినట్లు ఆయన ఏర్పరచుకున్న సేవకులకు నేర్పుతున్నాడు, అనేకమైన సేవకుల దగ్గర పంపిస్తున్నాడు, సేవకుల ద్వారా నేర్పిస్తున్నాడు. మోసే కూడా 40 ఏళ్ళు అక్కడ నేర్చుకొని, ముఖ్యంగా పొద దగ్గర ఎక్కువ నేర్చుకొని 40 ఏళ్ళు ఇజ్రాయేల్ను ఐగుప్తు దేశం నుండి బానిసలుగా ఉన్న దేవుని ప్రజలను విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించగలిగినాడు. అలాగనే ఈరోజు మిమ్మల్ని కూడా దేవుడి సంఘానికి ఎందుకు పిలిచండి, అందుకే నేర్చుకోవాలి. నేర్చుకొని మిమ్మల్ని మీ కుటుంబాలను రక్షించుకోవాలి, నరకం తప్పించుకోవాలి, నిత్య మరణం తప్పించుకోవాలి, నిత్య జీవం పొందాలి, నిత్య మోక్షానికి వెళ్ళాలి. ఇదే ఉద్దేశంతో దేవుడు మొదట నన్ను పిలిచిన తర్వాత మిమ్మల్ని కూడా పిలిచినాడు. ఆ పని చేయాలని ఈరోజు మూడవ దిన మోసే సుఖోపవాస కుడికి ద్వారా మాట్లాడుతున్నాడు. రెండవదిగా మనం చూస్తే 3వ అధ్యాయం 2వ వచనంలో యెహోవా దూత అనగా మోసే దేవుని యొక్క ప్రత్యక్షం చూసినట్లుగా మనం చూడగలము. 4-6 వచనాల వరకు మోసే యెహోవా దూత అనగా దేవుని యొక్క ప్రత్యక్షతను అక్కడ యెహోవా దూత అనగా దేవుడే. ఆ రోజు అబ్రాహాముకు ప్రత్యక్షమైనాడు, ఇక్కడ ఈ అధ్యాయంలో మోసేకు ప్రత్యక్షమవుతున్నాడు. అలాగే మనిషిగా వచ్చి మనుషులందరికీ ప్రత్యక్షమైనాడు. ఈరోజు ఈ అధ్యాయం ద్వారా మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు, నేనే ఆ దేవుడనని. ఎవరైనా మనల్ని పిలిచినా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. మోసేను గొర్రె మేపడానికి పంపిన దేవుడు కనుక గొర్రె మేపకపోతే ఆ ప్రత్యక్షత అక్కడ చూసేవాడు కాదు, అది దేవుని మందిరం అని చెప్పి తెలిసేది కాదు. అప్పుడు దేవుడు ముందంతా జరిగిన అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసిన నిబంధన తెలుసుకునేవాడు కాదు, 5 కాండాలు రాసేవాడు కూడా కాదు. కనుక గొర్రె మేపడం వల్లే అక్కడ ప్రత్యక్షత పొందుకున్నాడు. ప్రత్యక్షత పొందుకున్న తర్వాత మరి జరిగిన చరిత్ర, జరగబోయే చరిత్ర అంతా కూడా తెలుసుకోగలిగినాడు. దేనివల్ల అంటే ప్రత్యక్షత వల్ల. అలాగే ఈరోజు జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు ఈరోజు దేవుని యొక్క మందిరానికి రాకపోతే మనం తెలుసుకునే వాళ్ళం కూడా కాదు. దానికి కారణము శ్రమ, గొల్లమేపడం. అలాగే మనకు కూడా శ్రమలు రాకపోతే ఇక్కడికి వచ్చే వాళ్ళం కూడా కాదు. అందుకే దేవుడు ఒక శ్రమ పెట్టి నన్ను ఇక్కడ పిలిచి ఆయన ప్రత్యక్షత మనకి ఇస్తున్నాడు. ఆ దేవుడు ఎలాంటి వాడో మూడవదిగా చూస్తే మోసే జీవితంలో 3వ అధ్యాయం 5వ వచనంలో పరిశుద్ధ ప్రదేశము అంటున్నాడు మోసేతో. అవును, ఇది దేవుడిని స్థలము, పరిశుద్ధ స్థల, పవిత్రమైన ప్రదేశం ఇది, చెప్పులు విడుచు అంటున్నాడు. దేవుని పిల్లారా, దేవుడు పరిశుద్ధుడనే సత్యాన్ని కూడా మనము ఈ వచనం ద్వారా గ్రహించవచ్చు. అదే మోసే లేవీకాండంలో రాసి ఉన్నారు, దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధుడై ఉండాలని. అదే మనకంటే ముందు యేసుక్రీస్తు దేవుని దగ్గరికి వచ్చిన పేతురు భక్తులు కూడా, చాలా మంది భక్తులు కూడా ఆయన పరిశుద్ధుడు అని చెప్పి తెలుసుకొని ఉన్నాడు. పరిశుద్ధ దేవుడే పరిశుద్ధంగా పుట్టి పరిశుద్ధంగా జీవించి మానవులైన వారిని పరిశుద్ధంగా చేయటం కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచి ఉన్నాడని మరి ఈరోజు ఈ యొక్క వచనం మనకు తెలియపరుస్తూ ఉంది. అవును దేవుని పిల్లారా, ఆయన మరణము ద్వారానే మనకు ఈరోజు విమోచన క్రయధనము, అంతకు మించి ఈ లోకంలో ఏది లేదు మానవునికి. పాపాన్ని విమోచించి పాపం వచ్చే మరణము, శాపము, నరకము తప్పించి నిత్యజీవము, నిత్య రాజ్యం ఇచ్చే దేవుడు యేసుప్రభు ఒక్కడే. ఆయన మరణము ద్వారా మనకు లభిస్తుందని చెప్పి కూడా మనకి వచనము ఈ అధ్యాయం ఈరోజు నేర్పుతా ఉంది. నాలుగవ చూస్తే 3వ అధ్యాయం 7వ వచనం, నా ప్రజల బాధ సూచితిని. అలాగే ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారి బాధలు ఆయన చూస్తున్నాడు. ఆ బాధల్లో మొరపెడితే వారి మొర వింటున్నాడు, బాధ నుంచి విడిపిస్తున్నాడు. నిజమే, శనివారం శాలలో ఎందరినో విడిపిస్తున్నాడు. ఫోన్లో ప్రార్థన చేసి శాలకు వస్తాం ప్రభా తీర్మానం చేసుకుంటే ఎట్టి రోగమైనా, ఎట్టి దయ్యమైనా, ఎట్టి కష్టమైనా, ఎట్టి అప్పులైనా, ఎట్టి బాధలైనా ఆయన విడిపించగలుగుతున్నాడు. ఇది ఆయన దగ్గరికి వచ్చిన తర్వాతనే నేర్పడానికి అనేక అద్భుతాలు చేసి అద్భుతాల ద్వారా దేవుడు పిలుస్తున్నాడు. ఆయన వాస్తవాన్ని నిజదేవుని తెలుసుకునే భాగ్యము మనకు బోధిస్తున్నాడు. ఐదో విషయాన్ని మనం చూసినట్లయితే ఈరోజు ధ్యానం ద్వారా నేను నీకు తోడయ్యుందును అని 3వ అధ్యాయం 12వ వచనములో మోషేతో చెప్పిన మాట మనం గమనిస్తే, అసలు దేవుడు యేసుక్రీస్తుగా ఈ లోకానికి ఎందుకు పుట్టాడంటే యెషయా ప్రవక్త 7వ అధ్యాయం 14వ వచనం నుంచి 16వ వచనం వరకు చెప్పినట్టుగా ఇదంతా నెరవేరుతుందని ఆ రోజు యోసేపుతో చెప్పినాడు. ఈరోజు తర్వాత అనేక మంది భక్తులతో చెప్పినాడు. ఈరోజు నీతో నాతో చెప్తున్నాడు. ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెడుతురు అని యెషయా ప్రవక్త చెప్పినట్లుగా ఇమ్మానుయేలుగా దేవుడు మనకు తోడని మత్తయి సువార్త 1వ అధ్యాయము 23వ వచనంలో మనం చూడగలము. పుట్టిన తర్వాత మన కొరకు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏమిటంటే మత్తయి సువార్త 20 అధ్యాయములో కూడా 28వ అధ్యాయములో 18వ వచనం 20 వచనం వరకు మనం చూస్తే, తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చే వారికి నేను ఏ ఏ సంగతులు మీకు బోధిస్తున్నా అవి వారికి బోధించండి అని చెప్తూ సదాకాలం నేను మీతో కూడా ఉంటానని చెప్పి అన్నాడు. అన్నట్లుగానే మార్కు సువార్త 16 అధ్యాయము 20 వచనంలో చూస్తే వారి వెంట అనగా ఆది అపొస్తలులతో కూడా ఆయన ఉండి సూచికలు చేస్తూ వాక్యాన్ని స్థిరపరుస్తూ వచ్చినాడు. అలాగే ఈరోజు మీ అయ్యగారితో కూడా ఉండి, స్థలములో ఉండి, మీతో కూడా ఉండి అనేక అద్భుతాలు చేసి ఆయన వాక్యాన్ని స్థిరపరచాలని దేవుడు మనకు తోడుగా ఉండి ఇక్కడ కార్యక్రమం జరిగించి ఇక్కడ నడిపించి ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే, ఎవరైతే నమ్ముతారో యేసు మృతి పొంది తిరిగి లేచినని ఆ నమ్మిన ప్రజలను, రెండవసారి వస్తానికి ఎదురు చూసే ప్రజలను ఆయన పరదేశంలో ఉన్న ఆత్మను తీసుకుని వస్తాడు, తిరిగి లేస్తారు, సదాకాలం ఆయనతో కూడా ఉంటారని మొదటి దేశం రాసిన పత్రిక 4వ అధ్యాయము 10 నుంచి మనం 18 వరకు చూస్తే అక్కడ మనం చూడగలం, ఒకరిని ఒకరు ఆదరించుకోండి చెప్పిన మాట మనం చూడగలం. అందుకే దేవుడు ఇక్కడ ఉండి ఈరోజు మనల్ని ఆదరిస్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరు నమ్మవలసిన అవసరం ఉంది, యేసు మృతి పొంది తిరిగి లేచినని. అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, అనేక అద్భుతాలు సూచికలు చేస్తాడు. ఒకవేళ కష్టం వచ్చినా కష్టం లేకుండా తీర్చివేస్తాడు. ఇదే మండుచున్న పొద యొక్క అర్థము. ఏ మాట కూడా నెరవేరుతా ఉంది. అలాగే ఆరవదిగా మనం చూసినట్లయితే దేవుని పిల్లారా, ఆయన ఉన్నవాడును అనువాడును, ఎప్పటికీ ఆయన ఉండేవాడు, ఎప్పటికి కూడా మనతో మాట్లాడేవాడు. 3వ అధ్యాయము 14వ వచనం. ఈ మాట కూడా చూస్తే ఆయన పేరు ఆయనే పెట్టుకున్నాడు. ఆయన పేరు ఆయనే పెట్టుకున్నాడు. దేవుడు ఆదిమానం చేసినప్పుడు అన్నిటికీ పేరు ఆదిమానం చేత పెట్టించినాడు. ఆఖరికి సహాయకంగా స్త్రీని చేసి ఒక ఎముక తీసి ఆయన దగ్గర తీసుకునే పేరు భార్యకు కూడా స్త్రీకి కూడా మానవుని చేత పెట్టించినాడు. కానీ దేవుడు అనే పేరు మాత్రము దేవుడు ఆయనకైనే పెట్టుకున్నాడు. నిజమే, దేవుడు అనే మాట ఎవరు పెట్టినట్లేదు. ఇక్కడ కూడా ఉన్నవాడు అనువాడు అంటే అనగా ఎప్పటికుండే దేవుడు ఆయన, ఎప్పటికుండే దేవుడు యెహోవా అనగా యెహోవా నామాన్ని కూడా ఆయనే పెట్టుకున్నాడు. యేసుక్రీస్తు నామాన్ని కూడా ఆయనే పెట్టుకున్నాడు. అవును దేని పిల్లారా, యెషయా గ్రంథంలో చెప్పినట్లు ఇమ్మానుయేలు పేరు కూడా దేవుడే యెషయా ద్వారా రాయించి పెట్టినాడు. ఆ తర్వాత దూతగా మాట్లాడుతూ యోసేపుతో, మరి యేసుక్రీస్తుని పేరు పెడతావు అని పేరుని కూడా ఆయనే పెట్టలేగా మనం చూస్తున్నాం. దేవుడు అనే పేరు దేవుడే పెట్టుకున్నాడు. అన్ని నామాలు కూడా మరి సర్వాన్ని కూడా మనిషి చేత దేవుడు పెట్టించినాడు. దేవుడు దేవుని తర్వాత మానవుడు దేవుని పలుకుతూ ఉన్న మానవుని చేత అన్నిటి పేరు పెట్టించి అన్నిటిని కూడా ఏలమని చెప్పినాడు. ఈరోజు మానవులు మాత్రమే దేవుడు ఏలుతున్నాడు. సర్వాన్ని మానవుడు ఏలితే, అనుభవిస్తే మానవుడు మీద హక్కంతా కూడా దేవుడు కలిగి ఉన్నాడు. దేవుని పిల్లారా, బాగా గమనించండి. అలాగే ఏడవదిగా మనం చూస్తే 3వ అధ్యాయం 22వ వచనం. దేవుని పిల్లారా, అక్కడ ఒక మాట ఉంది, అడగమని, అడిగి తీసుకోండి అన్నాడు ఇజ్రాయేలీలతో. అంటే నీ ప్రజలు ఇజ్రాయేలీలు అడిగి తీసుకుని వెళతారయ్యా వెండి బంగారు నగలు, లేదనుకోవాల్సిన అవసరము లేదు. ఐగుప్తులు చేసిన కష్టానికి ఫలితము నేను మర్చేవాని కాదు. ఇజ్రాయేలీయులు ఐగుప్తుల స్త్రీల దగ్గర అడిగి తీసుకుని వెళతారు అన్నాడు. ఎంత గొప్ప మాట చూడండి. ఈరోజు దేవుని పిల్లారా, దేవునిలో నువ్వే కష్టం చేసినా కూడా నువ్వు మామూలుగా లోకంలో సంపాదించి మోసుకొని పరలోకానికి వెళ్ళలేవు. కానీ ఈరోజు ఆత్మీయంగా దేవుని దగ్గర ఫలించే ప్రతిఫలం కూడా పరలోకం నీకు ఇవ్వబడుతుంది. అంతేకాదు, ఈ లోకంలో కూడా నీకు ఏదో అవసరం వచ్చినా అడిగితే నేను ఇస్తాను, నా నామమందు ఏమడిగినా తండ్రి మీకు అనుగ్రహిస్తాడు అని యేసు ప్రభువారు చెప్పిన మాటలు కూడా ముందుగానే మోసే ప్రవక్త ద్వారా చెప్పి నెరవేర్చినట్లు ఆ యొక్క ఐగుప్తులో ఇజ్రాయేళ్ళు ఐగుప్తు స్త్రీల దగ్గర వెండి బంగారు నగలు తీసుకొని అడిగి మోసంగా కాదు, అడిగి తీసుకొని వెళ్ళినట్లుగా కూడా ఇది దేవుని మాట, దేవుని కార్యం అని చెప్పి కూడా తెలియబడతా ఉంది. నిజమే, ఈరోజు దేవుడు మమ్మల్ని ఇక్కడ పిలిచి, మళ్ళీ ఇక్కడ పిలిచి ఏమడిగినా దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. కనుక అనేక మంది కూడా ఈ విషయాలు మనం చెప్పి అనేక మంది కూడా దేవుని పిల్లారా ఇక్కడ రప్పించి బాధల్లో ఉన్నవారిని, సమస్యలో ఉన్నవారిని, ఇబ్బందులు ఉన్నవారిని మనలాగే నిజ దేవుని తెలుసుకోలేని పరిస్థితి తెలుసుకొని పాపాన్ని విడిచి మారుమనసు పొంది రక్షణ పొంది రెండవ రాకడ సిద్ధపడి నిత్య నరకము, మరణము, శాపము, కీడు, దోషము, బాధ, సమస్యలు లేకుండా జీవించడం కొరకే, అది నేర్పడం కొరకే ఈరోజు మూడవ దిన మోసే సూకోపవాస కొడికి ద్వారా నిర్గమకాండం 3వ అధ్యాయము దైవజనులు దేవదాసాయి గారు చెప్పినట్లుగా 40 దినాలు 40 అధ్యాయములు ధ్యానం చేయండి అన్నట్లుగా 40 దినాలు ధ్యానం చేసి 40 దినాలు పూర్తయిన తర్వాత మన తైలాభిషేకము, అభిషేకము, దేవుని యొక్క అభిషేకం మనం పొందనై ఉన్నాం. కనుక ఇలాగే ప్రతిరోజు కూడా ధ్యానం చేయాలి. ఈరోజు ధ్యానం ద్వారా మనం నేర్చుకునేది ఏమిటంటే, దేవుని పిల్లారా, దేవుని తెలుసుకొని ఆయన దగ్గరికి వచ్చి నమ్ముకొని అడిగి అన్ని కూడా పొందుకునే వారుగా మనం ఉండాలి. దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ రోజు మనుషుల యొక్క మనసు మార్చినట్లు నాకు కూడా దేవుడు నీ సేవ చేయి, నా సేవ చేయి అన్నప్పుడు సేవ చేస్తే నాకు ఎలాగా ప్రభా పోషణ అని చెప్పి అడిగినప్పుడు, నువ్వు నా కుమారుడు కనివి కనుక అడుగు జనం స్వాస్థముగా కొంచెం సొత్తుగా ఇస్తానని చెప్పింది 2007లో చెప్పిన దేవుడు వ్యాపారం వదిలేమని చెప్పినాడు. రెండవదిగా 2012 సంవత్సరంలో, 13 సంవత్సరంలో ఆగస్టు నెలలో చెప్పగా ఎలాగా జరుగుతుంది ప్రభా, వ్యాపారం చేసిన జరగలేదంటే నేను మనసులో ప్రేరేపించి పంపుతానన్నాడు. అవును దేవుని పిల్లారా, ఈరోజు ఇక్కడ ఏమి లేకుండా 9 లక్షల అప్పుతో బిడ్డ చదువుకుంటూ ఉంటే 36,000 ఫీజు కట్టడానికి లేదు. 10th class బిడ్డ ఎగ్జామ్ రాయాలా, అయినా కూడా మరి తినడానికి తిండి లేదు, 9 లక్షల అప్పులు ఉన్నాయి, ఎలాగా ప్రభు అంటే మనుషులు ప్రేరేపించి పంపుతానన్నాడు. పంపించి అలాగే పోషిస్తూ ఈరోజు అనేకమంది పోషించే స్థితి దేవుడు మాకు ఇక్కడ ఇచ్చినాడు.
అనేక మంది మనుషులు ప్రేరేపించి పంపుతున్నాడు. ఈరోజు నిన్ను కూడా ప్రేరేపించి ఇక్కడ నేను వాడుకుంటున్నాడు. అలాగే దేవుని పిల్లారా, వచ్చిన ప్రతి రూపాయి కూడా అనేక మంది దేవుని తెలియని వారికి, దేవునికి రప్పించిన వారికే ఖర్చు చేస్తున్నాం. ఈ విషయం మీకు అంతా కూడా తెలుసు. కనుక ఇప్పుడు ఏం చేయాలి? ఏం అవసరం వచ్చినా కూడా దేవుని నిందించడం కాకుండా, దేవుడు ఏదో బాధ పెట్టని చెప్పేసి అనుకోకుండా, బాధల్లో బాధలు తీర్చే దేవుడు మన దేవుడు. ఏదడిగినా దేవుడు ఇచ్చే దేవుడు, ఏ బాధ అయినా తీర్చే దేవుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. కనుక తెలుసుకొని నమ్మి రక్షణ పొంది రెండవ రాకడ సిద్ధపడి ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టుకుంటూ రాకడలో ఎత్తబడడానికి ప్రార్థన చేస్తూ మనం బ్రతకాల. ఇంకా ఈ లోకంలో ఏమైనా అవసరం వస్తే ఇజ్రాయెల్కు ప్రేరేపించి ఇచ్చినట్లు, ఐగుప్తులు ప్రేరేపించి అడగానే ఇచ్చినట్లు మనం అడిగితే దేవుడు మన మాట వింటున్నాడు, విని మనకేమైనా ఇస్తున్నాడు, ఇస్తాడు. కనుక మనం ముఖ్యంగా దేనికోసం ప్రార్థించాలా? దేవా, నాలాంటి బాధల్లో ఎందరో ఉన్నారు, నాలాంటి ఆదరణ లేని వారు ఎందరో ఉన్నారు ఈ లోకములో. దయ్యముల చేత, బాధల చేత, రోగాల చేత, కష్టాల చేత, అప్పుల చేత బాధపడుతున్న వారు ఎందరో ఉన్నారు. రప్పించు ప్రభా, నన్ను రక్షించునైనా నిత్య మరణము నరకం లేకుండా చేయ ప్రభా, నిత్య జీవనిత్య రాజ్యములో చేరే బిడ్డలుగా చేయని ప్రార్థించాలి. అలాగే మన అవసరాలు కూడా ప్రార్థించాలి. అందుకే అయ్యగారు భయపడరాదు క్రీస్తు విశ్వాసని కీర్తన రాసి ఉన్నారు. ఆ కీర్తనలో ఏం చేయాలంట? రప్పించిన దేవుడు మనకు నేర్పుతున్నాడు, నీవే స్వయంగా ప్రార్థించాలని. చూడండి, 75వ కీర్తన 2వ చరణంలో ఉంటుంది ఈ మాట. నీవే స్వయముగా నీ కష్టములలో దేవాయని ప్రార్థించుచునుండగా దేవుని వాగ్దానబలి నానుకొని దీవెన కొరకై దిటముగా వేడగా దైవ గ్రంథమందున్న వాక్యములెవరాల మూటలంచు దానిలో జీవముంద నీవు చేయు ప్రార్థననే విధాన దాటి కీడు రాగలదు. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి. దేవుడు నీకే స్వయంగా ప్రార్థన చేసి నీ కష్టములలో ప్రార్థించగా ఆ కష్టములు తీసివేసి మళ్ళా కష్టాలు రాగలవా?
రాదు అని చెప్పడానికే దేవుని నేను ఇక్కడికి పిలిచి ఉన్నాడు. గనక అనేక మంది పిలవనైనాడు నీ ద్వారా. గనక అనేక మంది రక్షణ కొరకు, అనేకం తెలుసుకున్నట్టు కొరకు రప్పించమని, మన కష్టాలు తీసివేయమని, మన అవసరాలు తీర్చమని మనమే స్వయంగా ప్రార్థించాలి. నీకు నీవు, నాకు నేను, ఇది నేర్చుకోవాలి. నేర్పడి కొరకే మోసేను పొదపైకి నడిపించినట్లు నన్ను ముందుగా ఇక్కడ నడిపించిన ఆ దేవుడు నిన్ను కూడా నడిపించినాడు అద్భుతము చేయుట కొరకు. అదే అద్భుతము పొద అనే అంశం మీద పొద మండుచున్నది కానీ కాలేదు. అలాగే నీకు శ్రమలున్నాయా, కష్టాలున్నాయా, బాధలున్నాయా, సమస్యలు, ఇబ్బందులున్నాయా, అన్నీ దేవుడు తీసేయబోతున్నాడు. కానీ ప్రార్థించేది నువ్వు నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. ఆ రోజునైనా పొద కాలుతో మండుతున్నది కానీ కాలిపోలేదు. అలాగే తండ్రి, మీరు మరణించినారు కానీ మనం మిమ్మల్ని బంధించలేదు. పాతాళలోకానికి వెళ్ళినారు కానీ పాతాళం మిమ్మల్ని బంధించలేదు. ప్రభా, పాతాళలోకానికి వెళ్ళే మేము దేవుని తెలియని మాకు తెలియబడడానికి బాధల్లో కష్టాలకి నడిపించను. మా కష్టాలు కష్టాలుగా ఉండవు, బాధలు బాధలుగా ఉండవు. నిన్ను అడిగితే తీసివేస్తావు దేవా. నమ్ముకుంటే తండ్రి మరణము మాకు లేదు, నిత్య జీవమే. అయ్యా నరకం మాకు లేదు, పాతాళం మాకు లేదు, అయ్యా నిత్యరాజ్యమే. అది ఇచ్చుడు కొరికి ఆ లోకం నుంచి లోకానికి వచ్చి మా కొరకు చనిపోయి తిల్లేసిన యేసయ్యా, నేను నమ్మితే చాలయ్యా. అయ్యా మాకు మోక్షము నిత్య జీవమునైనా ఇంత గొప్ప భాగ్యం మాకు ఇచ్చిన గొప్ప దేవుడా, ఎందరో ఇలాంటిది తెలియని వారు ఉన్నారయ్యా. వాళ్ళనైనా రప్పించి వాళ్ళు రక్షించు, మీరు అక్కడ సిద్ధపరచు, సహాయము చేయ తండ్రి. మాకున్న బాధలకు విడిపించు. అనేకుల్లో ఉన్న బాధలు విడిపించడానికి ప్రార్థించేవారుగా నన్ను బలపరచు, సాయం చేయి. మహిమ ఘనత కీర్తి ప్రభావాలు పొందము. ఇప్పుడు చెప్పిన మాటలు స్థిరపరచము, మర్చిపోకుండా. అయ్యా ఈరోజు ధ్యానాన్ని విడవకుండా నా జీవితం అంతా నేనే స్వయంగా ప్రార్థించే భాగ్యము నాకు దయచేయము. అనేకమైన సంఘంలో చేతుల కొరకు ప్రార్థించే వారుగా చేయము. ఏ కష్టం వచ్చినా నేనే స్వయంగా ప్రార్థించే శక్తి నాకు దయచేయము, మా అందరికీ దయచేయము. మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీరే పొందము. యేసయ్య నామ.